Kolikapudi Srinivas గారు ఈరోజు మళ్ళీ రెచ్చిపోయాడు. ఈరోజు ఆదివాసీ దినోత్సవం, గిరిజనుల మీద మామూలుగా బూతులతో రెచ్చిపోయాడు. చెప్పు తీసి కొడతా అని చెప్పేసి ఇలాంటి వ్యాఖ్యలు కూడా చేశాడు మన కొలికపూడి గారు. సిగ్గు లేదా మీకు? బా, అసలు ఆ భాష యాస నా సార్ని అట్లే ఎర్ర తీసేసాడులే. ఈరోజు ఆయన ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఒక మీటింగ్ పెట్టి మాట్లాడుతూ నీటి సరఫరాపై ప్రచారం చేసిన వాళ్ళను చెప్పు తెగే వరకు కొడతా అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చాడు. అదే క్రమంలో తెలుగుదేశం పార్టీ ఎంపీ కేశినేని చిన్ని ముఖ్య అనుచరుడు ఎవరైతే రమేష్ రెడ్డి ఉన్నాడో ఆయన టార్గెట్ చేశాడు కొలికపూడి గారు. 320 మరుగుదొడ్లు కట్టకుండానే తెలుగుదేశం పార్టీ నేత రమేష్ రెడ్డి బిల్లులు చేసుకున్నాడని చెప్పేసి ఆయన వ్యాఖ్యానించడం కూడా జరిగింది. ఇలాంటి వ్యక్తుల వెనుక, ఇలాంటి నాయకుల వెనుక తిరగడానికి మీకు సిగ్గు లేదా అని చెప్పేసి గిరిజనుల మీద మన కొలికపూడి గారు తీవ్ర ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. ఆ విధంగా కట్టకుండానే మింగేసినటువంటి వ్యక్తుల వెనక తిరగడానికి మీకు సిగ్గులేదా? ప్రశ్నించాలే కానీ వాళ్ళ వెనుక తిరగడం ఏంటి అని చెప్పేసి అసలు కేకలే వేస్తాడు ఈరోజు, మామూలు గుడి కాదు. ఒకసారి ఆయన మాటలోని మీరందరూ కూడా ఒకసారి వినొచ్చు.
ఎందుకంటే కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారు. 20 రోజుల నుంచి నీళ్లు రావట్లేదు, 23 రోజుల నుంచి నీళ్లు రావట్లేదు, చెప్పు తెగిందా కొడతాం. అలాంటి వాళ్ళు చెప్పు తెగిందా కొడతా. ఎందుకంటే ఒక యాప్ పెట్టి ఆ యాప్ లో ప్రతిరోజు అప్లోడ్ చేసి నీరు సరఫరా చేస్తున్నా. ఎక్కడైనా నీళ్లు అందకపోతే ఆ రోజు చాలా చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతాను నేను. ఎందుకంటే మన ఇంట్లో ఒక్క గంట నీళ్లు రాకపోతే కృష్ణా జిల్లా ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఆఫీస్ కి పాదయాత్ర ప్రారంభిస్తే నేను పాదయాత్ర ప్రారంభించిన అర్ధ గంటకి ట్యాంకర్లు వచ్చింది. నీటి సత్యాగ్రహం చేశారు, మొట్టమొదటి కార్యక్రమం అది. కాబట్టి ఏ కొండూరుకు సంబంధించి తండాల్లో రోడ్లు, ప్రతి ఇంటికి నీళ్లు, ప్రతి బిడ్డ చదువుకునే విధంగా, ప్రతి వ్యక్తి ఆరోగ్యంగా ఉండే విధంగా మనందరం కలిసి పనిచేద్దాం. ఎక్కడన్నా తప్పు జరిగితే, పొరపాటు జరిగితే సలహా రూపంలో చెప్పండి, వింటాం. అలా కాకుండా తప్పుడు ఆలోచనతో ఎవరైనా తప్పుడు ప్రచారం చేస్తే మాత్రం సహించే ప్రసక్తి లేదు. అలాగనే ఇక్కడున్న ఆదివాసీలందరినీ అడుగుతున్నా, మరి మన ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు, ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు అమలు జరుగుతుంటే, అమలు చేస్తుంటే మనం ఎందుకు వాటిని ఉపయోగించుకొని అభివృద్ధి చెందలేకపోతున్నాం? మీ పేరు చెప్పుకొని ఇతరులు ఎస్సీ పథకాలు అమలు అనుభవిస్తుంటే మీరెందుకు చూస్తూ ఊరుకుంటున్నారు? మీరెందుకు వాళ్ళ వెనకాల తిరుగుతున్నారు? సిగ్గుందా మీకు? మీకు రావాల్సిన పథకాలు మీ ఇంట్లో మరుగుదొడ్డి కట్టించానని కొంతమంది డబ్బులు తీసుకున్నారు. నిజమా కాదా? చెప్పండి, నిజమా కాదా? 320 మరుగుదొడ్లు కట్టకుండా కట్టించామని ఇక్కడ ఒక నాయకుడు బిల్స్ తీసుకున్నాడు.